ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల పరిషత్ అధ్యక్షులు పై స్థానిక ఎంపీటీసీలు అవిశ్వాస తీర్మానాన్ని మండల రెవెన్యూ డివిజనల్ అధికారి సమక్షంలో ప్రవేశపెట్టారు. సెప్టెంబర్ 25వ తేదీన అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించినట్లు ఎంపీడీఓ కె జ్యోతి తెలిపారు. ఎంపీపీ నిధుల వినియోగంలోనూ ఎంపీటీసీలు అడిగే వివరాలకు సరైన సమాధానాలు చెప్పకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టామని వైస్ ఎంపీపీ గుగులోతు మోహన్ రావు అన్నారు. ఈ తీర్మానంలో మెజారిటీ సభ్యులు ఎంపీపీకి వ్యతిరేకంగా ఓటు వేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల కన్వీనర్ అల్లూరి రత్నాజీ, జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షులు తాళూరి ప్రసాద్, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
కాదు, కార్లు ఎందుకు తీసేస్తారు? కార్లు తినరా?
అండి, గౌరవ ఆర్డీఓ గారి సమక్షంలో బుట్టాయిగూడెం మండలానికి సంబంధించి గౌరవ ఎంపీపీ గారి మీద గౌరవ సభ్యులు అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి కోరం 2/3 మెజారిటీ ఉండాలి. 2/3 కూడా అటెండ్ అయ్యారు. 2/3 అంటే 15లో 11 మంది సభ్యులు ఈ సమావేశానికి హాజరయ్యి ఎవరైతే గౌరవ ఎంపీపీ గారి మీద అవిశ్వాసం ప్రవేశపెట్టారో వాళ్ళందరూ కూడా అటెండ్ అయినటువంటి సభ్యులందరూ కూడా అవిశ్వాసానికి అనుకూలంగా ఓటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ మినిట్స్ కూడా మేము ప్రభుత్వం గౌరవ కలెక్టర్ గారి ద్వారా, CEO గారి ద్వారా ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరుగుతుంది.
బుట్టాయిగూడెం మండల ఎంపీపీని అవిశ్వాసం తీర్మానం పెట్టడానికి సభ్యులందరం వచ్చి ఉన్నాము. ఆర్డీఓ గారి అధ్యక్షతన ఈ తీర్మానం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంపీపీ భర్త తన సొంత నిర్ణయాలు తీసుకుని ఏ ఎంపీటీసీని పట్టించుకోకుండా, ఏ సభ్యులను కూడా అడగకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా నిధులు ఖర్చు పెట్టడము, నిధులు సమాధానం చెప్పకపోవటము, ఇవన్నీ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాయి సభ్యులందరికీ. అందుగురించే మొత్తం 15 మంది, 15 మందిలో 11 మంది వచ్చి సంతకాలు పెట్టారు. అందుగురించి అవిశ్వాస తీర్మానం అయింది. ప్రజలందరికీ, ఎంపీటీసీ అందరికీ బాగుంది, ఇబ్బంది లేకుండా ఉంది.